ఈరోజు సండే విత్ స్టార్ మా పరివారంలో Sreemukhi single queens single kings అనే థీమ్తో వచ్చేసింది. ఈ ఎపిసోడ్లో శ్రీముఖి వచ్చేసరికి సింగిల్ క్వీన్స్ అనేవాళ్ళు ఐదుగురు కూడా వచ్చేయడం జరిగింది. సింగిల్ క్వీన్స్గా గోమతి, దెబ్జానీ మొడక్, ప్రిన్సీ, యష్మి, శ్రీ సత్య రావడం జరిగింది. తర్వాత రోహిణి కూడా నేను సింగిల్ క్వీన్నే అంటూ వచ్చింది. శ్రీముఖి, రోహిణి కూడా సింగిల్ క్వీన్స్గా అందరూ యాడ్ అయ్యారు. ఇక నెక్స్ట్ శ్రీముఖి సింగిల్ కింగ్స్ని పిలవడం జరిగింది. అందులో ముఖ్యంగా అందరికీ ఎంతగానో ఇష్టమైన రిషి మరియు నిఖిల్ రావడం జరిగింది. నిఖిల్ రాకతో నిఖిల్ చూసి యష్మి ఎంతో ఆనందించింది. తర్వాత నిఖిల్తో శ్రీముఖి నేను సింగిల్, రెడీ టు మింగిల్ అని చెప్పాలని చెప్పింది. అది ఖచ్చితంగా చెప్పాలా అంటూ నిఖిల్ ఆ విషయాన్ని చెప్పాడు. అంటే నిఖిల్ ఉద్దేశంలో నిఖిల్ ఇంకా సింగిల్ కాదని అభిప్రాయపడుతున్నట్లుగా అనిపించింది. ఇక నెక్స్ట్ సింగిల్ కింగ్స్లో టేస్టీ తేజ, శ్రవణ్, నితిన్ వీళ్ళ ముగ్గురు కూడా రావడం జరిగింది. టేస్టీ తేజ రావడంతోనే ప్రిన్సీ నాకు టేస్టీ తేజ కావాలంటూ చెప్పింది. ఇక ఈ ఎపిసోడ్లో సింగిల్ కింగ్స్ ఐదుగురిని ఒక దగ్గర నిల్చోబెట్టి వాళ్ళ ఎదురుగా 5 గ్లాసులు పెట్టి అందులో ఇష్టమైన వాళ్ళకి గ్రీను, ఇష్టం లేని వాళ్ళకి రెడ్ లిక్విడ్ పోయాలంటూ సింగిల్ క్వీన్స్ ఐదుగురికి చెప్పడం జరిగింది శ్రీముఖి. సింగిల్ క్వీన్స్లో మొదటిగా ప్రిన్సీ వచ్చి మొట్టమొదటి నుంచి చెప్పినట్లుగానే టేస్టీ తేజ గ్లాసులో గ్రీన్ పోసి నాకు టేస్టీ తేజ కావాలి, టేస్టీ తేజ బాగా వండి పెడతాడు మరియు అందంగా ఉన్నాడు అంటూ షాక్ ఇచ్చింది. అప్పుడు టేస్టీ తేజ ప్రిన్సీ మాటలకు షాక్ అయ్యాడు. అందంగా ఉన్నానా, ఇది నేనే నమ్మను, నిజం చెప్పు అంటూ ప్రిన్సీని అడిగారు. అయితే ప్రిన్సీ ఆ మాటలకు నవ్వేసింది. టేస్టీ తేజ ప్రిన్సీ పేరుగా డ్యాన్స్ వేశారు. నెక్స్ట్ రోహిణి ముఖేష్ గౌడకి అంటే రిషికి గ్రీన్ లిక్విడ్ వేసి ముఖేష్ అంటే ఇష్టమని చెప్పింది. గోమతి నితిన్కి, శ్రవణ్కి, నిఖిల్కి గ్రీన్ లిక్విడ్ పోసింది. వీళ్ళ ముగ్గురులో ఎవరితో డ్యాన్స్ వేస్తామని శ్రీముఖి అడిగితే నితిన్తో డ్యాన్స్ వేసింది గోమతి. రోహిణి రిషికి గ్రీన్ లిక్విడ్ పోసినప్పుడు నిఖిల్కి, టేస్టీ తేజకి రెడ్ లిక్విడ్ పోయడం జరిగింది. అయితే నిఖిల్ ఇప్పుడిప్పుడే ఖాళీ అవుతున్నాడు, నిఖిల్ వద్దంటూ చెప్పింది. ఇక్కడ అతిపెద్ద షాకింగ్ విషయం ఏంటంటే యష్మి వచ్చి రిషికి గ్రీన్ లిక్విడ్ పోయడం జరిగింది, నిఖిల్కి రెడ్ లిక్విడ్ వేసింది. అయితే రీజన్ ఏంటి అని టేస్టీ తేజ అడిగితే నిఖిల్ నా ఫ్రెండ్తో మింగిల్ అవ్వడం ఇష్టం లేదంటూ యష్మి చెప్పింది. శ్రీ సత్య కూడా ముఖేష్ గౌడ్కి గ్రీన్ లిక్విడ్ వేసి శ్రీ సత్య, ముఖేష్ గౌడ డ్యాన్స్ వేశారు. ఇక నిఖిల్తో మింగిల్ అయింది దెబ్జానీ మొడక్, వీళ్ళిద్దరూ కలిపి డ్యాన్స్ వేశారు. అయితే ఈ షోలో అతిపెద్ద షాకింగ్ విషయాలు ఏంటంటే ప్రిన్సీ, టేస్టీ తేజ మింగిల్ అవ్వడం, దెబ్జానీ మొడక్ నిఖిల్ అండ్ ముఖేష్ గౌడ యష్మి మింగిల్ అవ్వడం అతిపెద్ద షాకింగ్ విషయాలు. ఇక ముఖేష్ గౌడ కూడా యష్మి పేరే మొట్టమొదటిగా చెప్పడం జరిగింది. నిఖిల్ అయితే యష్మి రిషి గ్లాస్లో లిక్విడ్ పోస్తున్నప్పుడు అసలు యష్మి ముఖం వైపు కూడా చూడకుండా పక్కకు తిప్పేశాడు. ఇక రిషికి అయితే లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉందంటూ అందుకే వద్దంటూ మొడక్ దెబ్జాని చెప్పడం జరిగింది. ఆ మాటలకు రిషి నన్ను ఎక్కువ మంది ఎవరు ఫాలో చేసినా నాకు ఇష్టమైన వాళ్ళు మాత్రమే నేను ఫాలో చేస్తా అంటూ రిప్లై ఇచ్చాడు.
లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉందని రిషిని రిజెక్ట్ చేసిన దెబ్జానీ మోడక్ లవ్లో ఎక్స్పీరియన్స్ ఉన్న నిఖిల్ కావాలి అంటూ నిఖిల్ సెలెక్ట్ చేయడం ఏంటో అంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికి ఈ ఎపిసోడ్ ద్వారా అయితే నిఖిల్కి యష్మికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ మాత్రమే, మరి ఇంకే సంబంధం లేదు అంటూ యష్మి క్లారిటీ ఇవ్వడం జరిగింది. నిఖిల్ మాత్రం సింగిలా లేదా మింగిలా అనేది కన్ఫ్యూజన్లోనే పెట్టేశాడు. ఇందుకే నిఖిల్ సింగిల్ అనుకుంటున్నారా, మింగిల్ అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.